ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు సమాధానం కలుగునుగాక. షలోం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుడు హెచ్చరికతో కూడినటువంటి ఒక వాగ్దానాన్ని తెలియజేస్తా ఉన్నాడు. అనేక మంది దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు, ఆశ్చర్యకార్యం చేయబోతున్నాడు, దేవుడు మీకు విడుదలను దయచేయబోతున్నాడు, దేవుడు ఆర్థిక ఆశీర్వాదాలు ఇస్తున్నాడు, దేవుడు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. ఇటువంటి మాటలు చెప్పినప్పుడు వారి హృదయము సంతోషంగా వాటిని అంగీకరిస్తూ ఉంటారు. అయితే హెచ్చరించేటటువంటి మాటలు జ్ఞాపకం చేసినప్పుడు అనేక మంది వాటిల్ని యాక్సెప్ట్ చేయడానికి ఇష్టపడరండి, తృణీకరిస్తూ ఉంటారు. జాగ్రత్తగా గమనించండి ప్రియులరా, నీవు ఈ మాటకు లోబడితే ఆ ఆశీర్వాదాలన్నీ పొందుకుంటావు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మీరు దేవునికి లోబడి ఉన్నట్లయితే మీకు ఏ ఆశీర్వాదము కూడా ఆలస్యము కాకుండా తగిన సమయముందు దేవుడు మీ అవసరతలన్నింటినీ సంధించి గొప్ప కార్యములు దేవుడు చేస్తారని దేవుని సేవకుడుగా తెలియజేస్తా ఉన్నాను. అనేక మంది దేవుని చేతిలో బలముగా వాడబడేటటువంటి దైవజనులు కూడా కొన్ని విషయాల్లో లోబడతారు, కొన్ని విషయాల్లో లోబడరండి. సంపూర్తిగా ఎవరైతే లోబడతారో వారిని దేవుడు బలంగా వాడుకుంటాడు. ఎవరైతే సంపూర్తిగా దేవునికి లోబడతారో వారిపైన దేవుడు అత్యధికమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు కుమ్మరిస్తాడు. దేవునికి ఏ విషయంలో ఈరోజు లోబడకుండా ఉన్నారో గ్రహించండి, ఆ కార్యము కొరకు ప్రార్థించండి. దేవుని కృప మీకు అనుగ్రహించి మీరు ఏ కార్యాల్లో దేవునికి లోబడడం లేదో ఆ కార్యములలో కూడా మీరు లోబడినట్లుగా దేవుడు మీకు సహాయము చేయునుగాక. ధైర్యంగా ఈ దినాన్ని ఎదుర్కోండి. దేవుని సన్నిధి మీకు తోడుగా వచ్చునుగాక. ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం మా ప్రియులు ప్రతి విషయములో మీకు లోబడే కృపను దయచేయమని, తలపెట్టే కార్యములో జయమును అనుగ్రహించుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.